ఒకసారి ఒక దట్టమైన అటవీ ప్రాంతంలో ఒక జింక దాహంతో అలసిపోయి నీటి కోసం చాలా గంటలపాటు తిరుగుతూ ఉండింది. ఎండ తీవ్రత కారణంగా దాని కాళ్లు వణుకుతున్నాయి, శక్తి పూర్తిగా క్షీణించింది. ఆ సమయంలో అది ఒక చెట్టు క్రింద ఒక చిన్న మట్టి కుండను చూసింది. ఆ కుండలో కొంచెం నీరు ఉంది, కాని అది చాలా లోతుగా ఉండటం వల్ల జింక తన నోటితో దానిని తాగలేకపోయింది. దుఃఖంతో నిలబడిన జింకను గమనించిన ఒక కాకి చెట్టుపైనుంచి దాన్ని చూస్తూ దాని కష్టాన్ని అర్థం చేసుకుంది. కాకి వెంటనే ఉపాయం ఆలోచించింది. ఒక చిన్న రాయిని ఎత్తుకొని గిన్నెలో వేసింది. జింక ఆశ్చర్యంతో చూడటం మొదలుపెట్టింది. కాకి మళ్లీ మళ్లీ చిన్న రాళ్లను తెచ్చి గిన్నెలో వేస్తూనే ఉంది. కొంచెం కొంచెంగా నీటి మట్టం పైకి చేరింది. తరువాత నీరు గిన్నె అంచుకు చేరగానే జింక ఆనందంతో నీటిని తాగింది. దాని కళ్లలో కృతజ్ఞత కనిపించింది. జింక తన తల వంచి కాకికి కృతజ్ఞత తెలిపింది. కాకి సంతోషంగా అరుస్తూ మంచి పనిచేసిన ఆనందంతో అక్కడి నుంచి ఎగిరి వెళ్ళింది. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, చిన్న చిన్న ఆలోచనలు పెద్ద పెద్ద సమస్యలను పరిష్కరించగలవు. మనం కలిసి పనిచేస్తే అసాధ్యంగా అనిపించే వాటిని సైతం సాధించవచ్చు.